Sai Shivani bhakti patalu, Sai Shivani bhakti patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతంలో 10వ అధ్యాయంలో ఈరోజు అప్పలరాజ శర్మ గారు ఇలా అంటున్నారు. నాయనా, చిన్ననాటి నుండి నువ్వు మాకు సమస్యాత్మకంగానే ఉన్నావు. నీవు పదే పదే దత్తప్రభువుని అంటున్నావు. నరసింహ సరస్వతి అని పేరును మరి ఒక అవతారంగా వచ్చేదినని పదే పదే చెబుతున్నావు. లోకులు కాకులు, పీఠికాపురం నందలి బ్రాహ్మణులు నరలోకమున నుండు ఇనుప కాకుల కంటే భయంకరులు. వారు ఇదంతా నాటకమని, బూటకమని, మనశ్చాంచల్యం వలన కలిగిన తెలివిమాలిన తనమని రకరకాలుగా చెబుతున్నారు. మనము బ్రాహ్మణులం. మనకు విధించబడిన ధర్మకర్మలను ఆచరించుట మంచిది. అంతకు మించి దైవాంశ సంభవులమని, అవతార పురుషులమని చెప్పుకొనుట కేవలము అహంకారంగా నిర్ణయించబడుతుంది కదా అన్నాడు. ఇక శ్రీపాదులు, తండ్రి, నీవు చెబుతున్నది నేను కాదంటలేదు, సత్యమునే వచింపవలను కదా. నా పాలబాకీ విషయం వచ్చినప్పుడు నాకు వినోదముగా ఉన్నది. పంచభూతముల చేత సాక్ష్యమిప్పించబడినప్పుడు నేను దత్తప్రభువును కాదని చెప్పినచో అసత్యదోషం కలగదా? నభోమండలమునందు ప్రకాశించు సూర్యుని చూచి నీవు సూర్యుడవు కాదు అనంత మాత్రమున సూర్యుడు సూర్యుడు కాకుండా పోతారా? సత్యము దేశకాల బాధితం. మన పీఠికాపుర బ్రాహ్మణ్యము తాము శరీరధారులమని మనుషులమని భావించి మానవతత్వమును ఏ విధముగా అనుభవించుచున్నారో అదేవిధంగా నేను సర్వజ్ఞత్వ, సర్వశక్తిత్వ, సర్వాంతర్యామిత్వాలను కలిగిన దత్తుడే నేను అనడి తత్వమును మీకు పదే పదే జ్ఞప్తి చేస్తున్నాను. యుగములు గతించవచ్చును, అనేక జగత్తులు సృష్టి స్థితి లయాలను పొందచుండవచ్చును. కానీ సాక్షాత్తు దత్తుడనైన నేను దత్తుడను కాకపోవటెలా అన్నారు శ్రీపాదులు. ఇక బాపనార్యులు, శ్రీపాద, జటాధారి కనుమరుగైన తర్వాత సుబ్బయ్య శ్రేష్ఠి వద్ద ఉండవలసిన రాగి పాత్రలు 31లో ఒకటి మాత్రమే మిగిలి ఉన్నది. నీవేదైనా చమత్కారం చేసి వాటిని మాయం చేశావా అన్నారు. శ్రీపాదులు, సర్వము కాలకర్మవశాన ఏదో ఒక కారణం చేతనే జరుగుతుంటుంది. కారణం లేని కార్యం జరుగుటకు వీల్లేదు కదా. ఇది ప్రకృతిలో అనుల్లంఘనీయమైన శాసనం. ఈ సుబ్బయ్య శ్రేష్ఠి పూర్వజన్మలో అటవీ ప్రాంతమునందు గల దత్త పూజారి. ఆ అడవి ప్రాంతంలో దత్తదర్శనం అరుదుగా చేస్తుంటారు. ఇతనిలోని స్త్రీవాంఛ వెర్రితలలు వేసింది. కాంతాలోలుడైన ఇతడు పురాతన కాలము నుండి పూర్వీకులచే ఆరాధించబడేడి ఆ పెద్ద తామ్ర దత్త విగ్రహాన్ని తల్చాడు. అమ్మగా వచ్చిన సొమ్మును తన ఉంపుడుగత్తెకిచ్చాడు. లోకులతో దత్త విగ్రహాన్ని దొంగలు అపహరించారని చెప్పారు. జటాధారి అయి వచ్చినవాడు లౌకిక బంధనాల్లో చిక్కుకొన్ని కంసాలి. అతడు పూర్వజన్మలో కంసాలిగా ఉండగా ధనానికి ఆశపడి విగ్రహాన్ని కరిగించాడు. ఈ జన్మలో అతడు గర్భదరిద్రుడిగా జన్మించాడు. దత్త విగ్రహానికి పూజారిగా అనేక సంవత్సరాలు చేసిన సేవ చేసిన పుణ్యాన్ని సుబ్బయ్య శ్రేష్ఠి ఈ జన్మలో శ్రీమంతుల ఇంట్లో జన్మించాడు. పూర్వజన్మాన వీరిద్దరూ కరిగించిన దత్త విగ్రహము 32 రాగి పాత్రలుగా చేయబడి విక్రయించబడ్డాయి. కంసాలి ఇంట నరసింహదేవుణ్ణి ఆరాధించువారు. కంసాలి నరసింహదేవుని విగ్రహానికి ఎదురుగా ఈ రాగి పాత్రలను చేశాడు. దైవ సంకల్పం వలన నృసింహుని 32 అవతారముల అంశలు ఆ రాగి పాత్రలో ప్రవేశించాయి. ఈ జన్మలో పూర్వజన్మ జ్ఞానము కలిగిన ఆ కంసాలి నన్ను అనన్య భక్తితో సేవించాడు. తన దారిద్ర్యాన్ని పోగొట్టవలసిందని మనసారా ప్రార్థించాడు. నేను అతన్ని స్వప్నంలో కనపడి పీఠికాపురం రావాల్సిందని, నా చేతుల మీదుగా రాగి పాత్రను స్వీకరించవలసిందని, దానికి గాను 10 వరహాల సొమ్మును శ్రేష్ఠికిచ్చి నన్ను బంధవిముక్తుణ్ణి చేయవలసిందని చెప్పాను. అతడు అలానే చేశాడు, ధన్యుడయ్యాడు. అతని ఆర్థిక సమస్యలు అనూహ్యమైన రీతిలో తీరిపోవునట్లు అనుగ్రహించాను. అతడు అప్పుల వారి బాధ నుండి తప్పించుకొనుటకు జటాధారి అయి మారువేషమున తిరుగుచున్నాడు. నాకు జటాధారి గురించి సర్వమూ తెలిసినట్లే కదా అన్నాడు. ఈ సుబ్బయ్య శ్రేష్ఠి మా కుటుంబం నుండి అక్రమంగా 10 వరహాలు వసూలు చేయదలిచాడు. ఇతనికి 10 వరహాలు లభించినట్లు చేశాను. అయితే దీనికి ప్రతిగా ఇతని పూర్వజన్మకృత పుణ్యఫలమును అంతను హరించి వేశాను. ఓయి సుబ్బయ్య శ్రేష్ఠి, చింతామణితో నీవు జరిపిన శృంగారము, నీ వెకిలి చేష్టలు అన్నీయూ నాకు తెలియను. నీ గాథ చరిత్రలో హాస్యాస్పదంగా మిగిలిపోవును. నీవు జంగిడీ పుచ్చుకొని నా వంటి పసిబాలురకు కావలసిన తినుబండారాలను అమ్ముకొనుచు జీవించెదవు. నీ నుండి స్వీకరించిన ధనముతో నా తల్లిదండ్రులు తమ బంధువులకు భోజనము ఏర్పాటు చేశారు. నీకంటే కూడా నాకు కోమటి లెక్కలు తెలియను. భోజనమునందలి అన్నమునకు పప్పు బీరకాయ వండుటకు మాత్రమే నీవిచ్చిన ధనము సరిపోయింది. మిగిలిన ద్రవ్యాలకు మా నాయన కష్టార్జితం సరిపోయింది. నీవు అన్నము కూడా లభించని దీనస్థితికి చేరుకున్నప్పుడు నీ వద్ద ఉన్న రాగి పాత్ర నుండి జలము, అన్నము, పప్పు, బీరకాయ మాత్రమే లభించును. నీవు తిని ఎవరికైనాను పెట్టడానికి కావలసినంత పదార్థములు మాత్రమే లభించును అని తీక్షణంగా పలికాను. శ్రీపాదుల వారి ముఖమండలము దివ్య వర్చస్సుతో తీక్షణంగా ఉన్నది. వారి కన్నులు అగ్నిగోళాలుగా ఉన్నాయి. వారిలా అన్నారు, ఓయి సుబ్బయ్య శ్రేష్ఠి, ఈ రాత్రి నీ ఇంటి దక్షిణ ద్వారము దగ్గరకు ఒక గేదె వచ్చును. నీవు చాలా దగ్గరలో ఉన్నదని నీకు చావు దగ్గరలో ఉన్నదని తెలుపుటకు యమధర్మరాజు పంపు వర్తమానమది. అయితే నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. నీవు స్వహస్తాలతో అన్నము వండి పప్పు బీరకాయ వండి ఆ గేదెకు పెట్టు. ఆ గేదెకు ఉన్న ఒకే ఒక కోరిక అది. అది తిన్న తర్వాత నీకు బదులుగా ఆ గేదె చస్తుంది. ఆ క్షణం నుండి నీవు కడు బీదవాడవుచున్నట్లు వర్తమానం మీద వర్తమానం వస్తుంది. నీవు జంగిడి పుచ్చుకుని నేను చెప్పిన పని చేయి. తదుపరి నీకు అన్నం కూడా దొరకని పరిస్థితి ఏర్పడినప్పుడు నేను అనుగ్రహించిన విధంగా రాగిపాత్ర అనుగ్రహించును అని కఠిన స్వరంతో పలికాను. అంతా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు కోపోద్రిక్తులై శ్రీపాదుల వారిని చూసి భయభ్రాంతులయ్యారు. అంతటా శ్రీపాదులు ఇలా అన్నారు, తాత, భయపడుచున్నావా? నేను నరసింహమూర్తినే, సందేహం లేదు. నీకు వరమును అనుగ్రహించుచున్నాను. వైశ్యకులానికి శాపమిచ్చేదనని అనుకుంటున్నావు. నా సోదరి వాసవి తన కులస్థులకు అందము తక్కువగా ఉండునట్లు శాపమిచ్చింది. నేను శ్రీపాదుడను, శ్రీవల్లభుడను అయిన తత్వం కదా. వైశ్యులు నిర్ధనులగునట్లు శాపం ఇచ్చేదనో ఏమో అని ఆందోళన పడుచున్నావు. నీవు భయపడకు. దైవమునకు జాతి కులములు ఉండవు. భక్తునకు కూడా జాతి కులములు ఉండవు. ఆర్యవైశ్యులతో నా అనుబంధము అత్యంత ప్రాచీనమైనది. బాపనార్యులు పూర్వయుగంలో లాభాద మహర్షి కదా. వైశ్యులలో లాభాద మహర్షి గోత్రము హరించిపోయినా బాపనార్యుల వంశము కలియుగాంతం వరకు అనుగ్రహించాను కదా. నీకు నేనిచ్చు జంగిడి వేరుగా ఉన్నది. దానిలో దత్తమిఠాయి నిండుగా ఉంటుంది. ఎంత ఇచ్చినా తరిగేది కాదు. ఎవరికి నీ కంటికి కనిపించేది కాదు. నృసింహుని 32 అవతారముల యొక్క లక్షణములు నాయందే ఉన్నాయి కనుక నాది 33వ అవతారం. అందువలన నీ వంశమునందు 33వ తరము నడుచుచుండగా, బాపనార్యుల 33వ తరము నడుచుచుండగా, వత్సవాయి నరసింహవర్మ గారి 33వ తరం నడుచుచుండగా, నేను జన్మించిన బాపనార్యులేంట అచ్చంగా నా జన్మస్థానమున నా శ్రీపాదుకలు ప్రతిష్ఠించబడతాయి. వత్సవాయి వారికి, మల్లాది వారికి, పైండా వారికి ఇదే నా అభయం. మీ వంశస్థుల్లో ఎవరైనా సరే శ్రీపాద శ్రీవల్లభ దివ్య భవ్య రూపము నవవిధ భక్తుల్లో ఏ మార్గం చేతైనా సరే ఆరాధించిన యెడల దత్తశునకములు అదృశ్య రూపమున కాపలా కాస్తుంటాయి. వేదములు, పురాణములు, ఉపనిషత్తులు మొదలైనవి అదృశ్య రూపములో అదృశ్య శునక రూపమున సదా రక్షగా ఉంటాయి. నేనీరోజు అనుగ్రహించిన వరదానమునకు భిన్నంగా నా పాదుకలు శ్రీ పీఠికాపురమున ప్రతిష్ఠించబడజాలవు. నేను నిత్య సత్య వచనబద్ధుడను. మా ఇల్లు అనేక చేతులు మారి నీ వంశస్థులకు చేరుతుంది. ఇది దత్త నిలయం అనబడుతుంది. ఇప్పుడున్న ఈ ఇంటికి ఎదురుగా ఉండు స్థలంలో ఏ చోట అయితే భవతీ భిక్షాందేహి అని అవధూత రూపంలో సుమతీమాతకు దర్శనమిచ్చానో ఆ చోటికి నా సోదరుడు ఆ జన్మలో శ్రీధర నామధేయంతో దత్తాంశ అవతారిగా పేరు పొంది క్రీస్తు శకం 6/7/1963 శనివారం నాడు, 4/8/1971 బుధవారం నాడు, 11/9/1970 శుక్రవారం నాడు అచ్చంగా 3 సార్లు శునక రూపంలో సూక్ష్మ రూపముతో వచ్చి భిక్షాన్నాన్ని స్వీకరిస్తుంది. కొంతకాలం పోయిన తర్వాత బాపనార్యుల వంశంలోని 33వ తరము వ్యక్తి ఒకడు మీ వంశస్థుల ఇంట్లో దత్తనిలయంలో భోజనం చేసెను. ఇది నా శాసనము. వాగ్దాన పరిపాలనందు నేను దృఢవ్రతుడను. అంతటా వెంకటప్పయ్య శ్రేష్ఠి శ్రీపాదుల వారిని తన గుండెలకు హత్తుకున్నారు. వారి కన్నుల నుండి ఆనంద భాష్పాలు రాలుచున్నాయి. బాపనార్యుల నోట మాట రాలేదు. సుమతీమాత ఇదంతా కళ, వైష్ణవమాయా అని సందేహంలో పడింది. అప్పలరాజు శర్మ మనస్సు మూగబోయింది. శ్రీపాదుల వారి అన్నలిద్దరూ శ్రీపాదుల వంక భయం భయంతో చూస్తున్నారు. ఇతడు మా తమ్ముడేనా లేక దత్తప్రభువా, ఏమిటి వింత అని ఆలోచిస్తున్నారు. నా యొక్క అజ్ఞానమునకు హేళన బుద్ధికి పరిమితం లేదు. అందుచేత నేను ఇలా అన్నాను. శ్రీపాద, ఆయా స్పందనా శక్తులు మానవ రూపం పొందినప్పుడు భార్యలుగా ఉన్నాయి కదా, మరి ఇది స్త్రీలంపటత్వం కాక మరేమిటి? అవతార పురుషుల విషయంలో ఇది లీల, మరి మా బోటి వారి విషయంలో స్త్రీలంపటత్వము ఏమి పక్షపాత వైఖరి అన్నారు. శ్రీపాదులు ఇలా అట్లా అన్నారు. శ్రీకృష్ణుడికి అష్టభార్యలు, 16,000 గోపికలున్నా అతడు నిత్య బ్రహ్మచారియే. అంతేగాని నీవనుకున్నట్లు ఆయన శ్రీలంపటుడు కాదు. యది దేహ సంబంధము ఎంతమాత్రమూ కాదు. కేవలం ఆత్మ సంబంధరీత్యా భార్యలు భరించబడు ఆత్మ భార్య, భరించే ఆత్మ భర్త. అంతకంటే ఏమున్నది? దేవేంద్రుడు మానవత్వం పొందినట్లు శపించబడినప్పుడు శచీదేవి ద్రౌపదిగా అవతరించినది. దేవేంద్రుడే 5 రూపములు ధరించి పాండవులుగా జన్మించాడు. ద్రౌపది పంచభర్తృక అయినా సేన సుఖాన్ని పొందినది కేవలం అర్జునునితో మాత్రమే. ధర్మము వేరు, ధర్మ సూక్ష్మము వేరు. కుంతీమాతకు అన్నమాట తిరిగి తీసుకునేది అలవాటు లేదు. ద్రౌపది వరించినది కేవలం అర్జునుని మాత్రమే. మత్స్యమంత్రమును కొట్టినది అర్జునుడు మాత్రమే. ధర్మపత్నికి 6 లక్షణాలుంటాయి. రూపము లక్ష్మిని పోలియుండవలెను. ప్రసన్నతా లక్ష్మణము ద్రౌపది అందు మెండుగా ఉన్నది. క్షమాగుణంలో భూదేవిని పోలి ఉండాలి. సహదేవుని భవిష్యత్తులో జరగబోవు విషయములన్నీను తెలియను. సహదేవునికి కౌరవ పాండవ యుద్ధము జరిగి తీరునని తెలియను. అయితే అది జరగటానికి ముందు ఎన్నో సంఘటనలు జరగవలసి ఉన్నాయి. వీనిలో దుఃఖదాయకములైన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ తలుచుకునేటప్పుడు వానికి విసుగుదల ఎక్కువగా ఉండేది. అందువల్ల సహదేవునితో వ్యవహరించినప్పుడు ద్రౌపది ఎంతో సహనంతో ప్రవర్తించేది. భీముడు తిండిపోతూ భోజనం మిక్కుటగా చేయటం వలన మహాబద్ధకస్తునిగా తయారయ్యాడు. అందువలన అతడు తన పనులు తాను చేసుకునుటయందు బద్ధకం వహించేవాడు. కావున ద్రౌపది భీమునితో వ్యవహరించినప్పుడు దాసివలనే ప్రవర్తించేది.
ధర్మరాజు పాండవులలో అగ్రజుడు. రాజనీతికి సంబంధించిన అనేక సమస్యలు అతని మనస్సున వేధిస్తుండేవి. అందువల్ల ద్రౌపది ధర్మరాజుకి మంత్రి వల్లే చక్కటి సలహాలనిచ్చేది. నకులుడు రెండు వానచినుకుల మధ్య కత్తి తడవకుండా అత్యంత వేగంగా యుద్ధం చేయటంలో నేర్పరి. అంతటి సునిశిత యుద్ధ విద్యా నైపుణ్యానికి సంబంధించిన సాధనలో అతనికి మిక్కుటంగా ఆకలి వేసేది. భోజన పదార్థాలను రుచికరంగా అతని మనస్సునకు సంతుష్టినిచ్చేవి. అతనికి యుద్ధ విద్యా సాధనకు అనుగుణమైనవి తయారు చేసి ద్రౌపది అందించేది. తల్లి బిడ్డ మనస్సును తెలుసుకుని అడగకుండగానే భక్ష్యభోజములను అందించినట్లు ద్రౌపది నకులునితో వ్యవహరించేది. శయ్యాసుఖమును అందించుటలో రంభను మించిన చాతుర్యంతో అర్జునుని అలరించేది. ధర్మభంగము కాకుండా పంచభర్తృక అయిన శయ్యాసుఖమును ఇచ్చినది ఒక్క అర్జునునికి మాత్రమే. సుబ్బయ్య శ్రేష్ఠి, నీవు ఉంచుకున్న చింతామణి నీకు మాత్రమే శయ్యాసుఖమును అందివ్వలేదు. బిల్వ మంగళుడు ఇంకా మరెందరో ఆమె శరీరమును అనుభవించారు. నీవు గుంటూరు మండలాంతర్గత మంగళగిరిలో పానకాలస్వామిని దర్శించినప్పుడు కాల కర్మ కారణవశాన చింతామణియు బిల్వ మంగళుడును నీకు అచ్చట తారసపడగలరు. వారిని నీవు పీఠికాపురమునకు తీసుకువచ్చెదవు. అప్పుడు మీకు ధర్మబోధ చేసెదను. అంతట నరసింహవర్మగారు శ్రీపాదుని తమ ఒడిలోకి తీసుకున్నారు. శ్రీపాదులు వర్మగారితో ఇలా అన్నారు: తాత, మనమిద్దరము రేపు గుర్రపు బండిలో మన భూములను చూచుటకు పోదాము. ఎన్నాళ్ల నుండి అక్కడ భూమాత నన్ను శ్రీపాద ప్రభు, నీ పాదస్పర్శతో నన్ను పునీతిని చేయవా అని ఆర్తితో ప్రార్థిస్తుంది. ఆర్తత్రాణ పరాయణుడిని కదా, నాకు బిరుదు ఉంది కదా అని అనెను. అంతట వర్మగారు ఇలా అన్నారు: నాయనా శ్రీపాద, నాదొక చిన్న మనవి. మనకు శ్రీ పీఠికాపురమునకు సమీపంనే కదా భూములున్నవి. అంచేత అచ్చటనొక పల్లె నేర్పరిచి వారి చేత మన భూములను సాగు చేయించదలిచాను. పల్లె ప్రజలకు భూములను తక్కువ కౌలునికిచ్చి జమీందారీ వ్యవహారములను చూచుటకు నాన్నగారిని కరణీకరణముకు వినియోగించిన బాగుండునని నా అభిప్రాయం. అయినవిల్లి కరణీకరణము ప్రస్తుతం మనకు లేదు కదా. శ్రీపాదులు వారు నవ్వుచిలా అన్నారు: తాత, నీవు జమీందారీ విషయమునే ఆలోచించావు కానీ నా జమీందారీ విషయమును ఆలోచించలేదు. ఇది నాకు సమ్మతము కాదు. ముందు నాన్నగారిని కరణీకం చేయమంటావు, ఆ తర్వాత శ్రీపాద నీవు ఈ కరణీకం చేయవలసినదే అని అంటావు. గండికోట శ్రీపాద శ్రీవల్లభ రాజశర్మ ఫలానా ఊరునకు కరణమని మాత్రమే చరిత్రలో మిగులుతుంది. నేను చేయబోయే కరణీకము విశ్వవ్యాప్తమైనది. నా లెక్కలు నాకున్నాయి. ప్రతిరోజు కోట్ల కొలది పుణ్యరాశులు మణులు పడగలు ఖర్చు కనిపిస్తున్నాయి. నా అవతార ప్రయోజనము విశ్వ కుండలిని కదిలించుట మనుష్యులకున్నట్లే గ్రామములు పట్టణములకు పుణ్యక్షేత్రములకు కూడా కుండలిని ఉన్నది. ఇది సాంద్ర సింధువేదం తెలిసిన వారికి మాత్రమే అవగతము కాగలిగిన యోగ రహస్యం.
పీఠికాపుర కుండలిని బాపనార్యుల పైండావారి వత్సవాయి వారి 33వ తరములో కదిలించవచ్చు. ఇప్పుడు తొందరేం వచ్చింది? అదృష్టవశాన మీకు చిక్కిన ఈ మహాపుణ్యావకాశం నందలి ప్రతి క్షణమును సద్వినియోగం చేసుకొనుము. నాయనా శంకరభట్టు నరసింహవర్మ గారు శ్రీపాదుల వారిని పీఠికాపురంలో శాశ్వతముగా ఉండునట్లు చేయుటకు ఈ విధంగా ప్రయత్నించారు. నాలో అజ్ఞానము చాలా హెచ్చు మోతాదులో ఉన్నది. శ్రీపాదుల వారు తామే స్వయంగా శ్రీకృష్ణుడనని చెప్పుటచే హాస్యాస్పదంగా అజ్ఞానంతో ప్రశ్నించాను. శ్రీపాద, నీవు శ్రీకృష్ణుడవన్నావు, మరి అష్టభార్యలు 16,000 గోపికలు ఈ అవతారంను కూడా కలరా అన్నాను. అంతటా శ్రీపాదులు మందహాసంతో ఇలా అన్నారు. నా యొక్క అష్టవిధ ప్రకృతియే అష్టభార్యలు. నాది షోడశ కళా పరిపూర్ణ అవతారము. నా యొక్క శరీరము నుండి దశ దిశలలోనూ శక్తి రూపములైన స్పందనలు ప్రతి క్షణము వెలువడుచుంటాయి. నా మనస్సు నుండి దశ దిశలలోనూ శక్తి స్వరూపములైన స్పందనలు ప్రతి క్షణము నుండి వెలువడుచుంటాయి. శ్రీపాద శ్రీవల్లభ అవతారమనడి ఈ దివ్యాత్మ నుండి దశ దిశలలోనూ శక్తి స్వరూపములైన స్పందనలు ప్రతి క్షణము వెలువడుచుంటాయి. ఈ విధంగా ప్రతి క్షణము ఒక్కొక్క కళకు శరీర, మనో, ఆత్మతత్వముల నుండి 10 × 10 × 10 అంటే 1000 స్పందనలు వెలువడుచుంటాయి. ఈ రకంగా 16 కళల నుండి మొత్తం 16,000 స్పందనలు వెలువడుచుంటాయి. ఇవన్నీ నాకు 16,000 గోపికలే. పూర్వావతారమున అవి మానవ రూపంలో ఆవిర్భవించినవి. ఈ అవతారమున అవన్నీ నిరాకారముగా స్పందనశీలంగా ఉన్నాయి. నా యొక్క వివిధ దేవతా స్వరూపములను ఆరాధించినను తప్పేమీ లేదు. అవి నన్నే ఆరాధించినట్లగును. నాలోని శివస్వరూపమును, విష్ణు స్వరూపమును, బ్రహ్మస్వరూపమును ఆరాధించవచ్చును. అదేవిధంగా వివిధ దేవతలలోనూ స్వరూపమును ఆరాధించవచ్చును. రకరకాల సాధనా పద్ధతులు, సాధనల యొక్క రకరకాల సాధనా అవస్థలు, కాల కర్మ కారణములు ఎన్నో జీవ పరిణామంపై ప్రభావం చూపిస్తాయి. నరసింహరాజవర్మకు ఆ రాత్రి నృసింహుని 32 రూపాలు దర్శనమిచ్చాయి. అవి: 1 కుందపాద నరసింహమూర్తి, 2 కోప నరసింహమూర్తి, 3 దివ్య నరసింహమూర్తి, 4 బ్రహ్మాండ నరసింహమూర్తి, 5 సముద్ర నరసింహమూర్తి, 6 విశ్వరూప నరసింహమూర్తి, 7 వీర నరసింహమూర్తి, 8 క్రూర నరసింహమూర్తి, భీభత్స నరసింహమూర్తి, రౌద్ర నరసింహమూర్తి, ధూమ్ర నరసింహమూర్తి, వహ్ని నరసింహమూర్తి, వ్యాఘ్ర నరసింహమూర్తి, బిడాల నరసింహమూర్తి, భీమ నరసింహమూర్తి, పాతాళ నరసింహమూర్తి, ఆకాశ నరసింహమూర్తి, వక్ర నరసింహమూర్తి, చక్ర నరసింహమూర్తి, శంఖ నరసింహమూర్తి, సత్వ నరసింహమూర్తి, అద్భుత నరసింహమూర్తి, వేగ నరసింహమూర్తి, విదారణ నరసింహమూర్తి, యోగానంద నరసింహమూర్తి, లక్ష్మీ నరసింహమూర్తి, భద్ర నరసింహమూర్తి, రాజ నరసింహమూర్తి, వల్లభ నరసింహమూర్తి. మిగతా 30వ నరసింహమూర్తిగా శ్రీపాద శ్రీవల్లభుల వారిని చూశారు. 31వ నరసింహమూర్తిగా శ్రీ నరసింహ సరస్వతి అవతారమును చూశాను. 32వ నరసింహమూర్తిగా శ్రీ ప్రజ్ఞాపురమున నివసించడి స్వామి సమర్థునిగా చూశాను. నాయన, రేపు పరమ పవిత్రమైన రోజు. కన్యామాసమునందు శ్రవణ నక్షత్రము ద్వాదశి నాడు సోమవారమున సిద్ధయోగంలో శ్రీ వెంకటేశ్వరుడు అర్చారూపంలో ఆవిర్భవించాడు. వైశాఖ శుద్ధ సప్తమి నాడు విళంబినామ సంవత్సరంలో కుబేరుని నుండి ధన సహాయము పొంది అప్పుపత్రము వ్రాసి ఇచ్చినాడు. శ్రీ పద్మావతీదేవి మృగశిరా నక్షత్రమునందు జన్మించగా శ్రీనివాసుడు శ్రవణ నక్షత్రమునందు అవతరించినాడు. వైశాఖ శుద్ధ దశమి తిథియందు ఉత్తర ఫల్గుణి నక్షత్రమునందు శ్రీనివాస కళ్యాణం జరిగినది. శ్రీనివాస ప్రభువు కూడా భరద్వాజ సగోత్రమునందు అవతరించాడు. పాండవుల వంశములోని సుధన్వుడికి నాగకన్యక ద్వారా జనించినవాడు ఆకాశ మహారాజు. ఇతని సోదరుడే తొండమానుడు. వసుధానుడు ఆకాశరాజు కుమారుడే. శ్రీనివాస ప్రభువు అగస్త్య మహర్షి సలహాపై రాజ్యమును వసుధానుడికి సగము, తొండమానుడికి సగం పంచాడు. నీవు ఈరోజు విశ్రాంతి కొనుము. మనము శ్రీపాద వల్లభుల దివ్యనామమును సంకీర్తనము ఈ రాత్రంతయు చేయుదము. రేపు జ్యోతిశాస్త్ర రీత్యా పరమ పవిత్రమైన రోజు. రేపు నీకు అత్యంత ఆశ్చర్యకరమైన శ్రీపాదుల లీలలను వివరించెదను. చింతామణి, బిల్వమంగళుడు పీఠికాపురమునకు ఎట్లు తీసుకుని రాబడిరో, వారిని శ్రీగురుడు ఏ విధంగా కటాక్షించినది, నరసింహవర్మ గారి భూములయందు శ్రీపాదులు ప్రదర్శించిన చిత్రమైన లీలలకు గుర్తుగా అచ్చట గ్రామము నిర్మించబడి చిత్రాడ పేరుతో ఎట్లు విఖ్యాతమైనది, రాబోవు కాలములందు ఎంతటి చిత్ర విచిత్ర విషయాలు జరుగునున్నది, శ్రీవారి ఆఖరి అవతారంగా కల్క్యావతారమునకు ముందు జరగబోవు లీలలను వివరించి చెప్తాను. సుబ్బయ్య శ్రేష్ఠి ఈ విధముగా నాతో వచించి నన్ను దాపులనే ఉన్న ఒక కుటీరమునకు తీసుకువెళ్ళాడు. అచట 2 ఈతాకుల చాపలున్నాయి. 4 మేలుజాతి కుక్కలు ఆ కుటీరమునకు కాపు కాయుచున్నాయి. శ్రీపాదుని స్మరణ వల్ల కలుగు ఫలాలు. శ్రీపాదుల వారి లీలలు అనితర సాధ్యాలు, అత్యంత హృదయంగమాలు. వారి స్మరణ మాత్రమున అనేక జన్మముల నుండి పేరుకొని ఉన్న పాపపు రాసులు భస్మీపటలమవుతాయి. శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదత్త. 10వ అధ్యాయం సంపూర్ణం.